hi Andi, welcome to Oka Manchi Mata. ఈరోజు టాపిక్ వచ్చేసి అందరికీ నచ్చే అందరూ మెచ్చే easy and tasty egg semya రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సేమియాతో ఎప్పుడు పాయసం ఉప్మానే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశారంటే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరికీ నచ్చుతుందండి. ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది, చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ గ్లాసెస్ సేమియా తీసుకున్నానండి. ఇక్కడ నేను మా ఫ్యామిలీకి సరిపడేటట్టు నేను సేమియా అనేది తీసుకున్నానండి. మీరు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సేమియాని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ సేమియా అనేది లైట్గా కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు సేమియా అంతా కూడా ములిగేటట్టుగా వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి ఒక నిమిషం పాటు. ఒక నిమిషం పోయినాక టెస్ట్ చేసి చూస్తే సేమియా అనేది రెండు ముక్కలు అవ్వాలన్నమాట. అంతకన్నా కూడా ఎక్కువగా ఉడికించుకోకూడదు. సేమియాతో పెట్టుకుంటే షేపులు మారిపోతాయి. ఎగ్ సేమియా అనేది ముద్దలా అయిపోతుంది, సో టేస్ట్ కూడా బాగోదు. ఇప్పుడు ఆ ఉడికించిన సేమియాని వడకట్టుకొని ఇప్పుడు ఆ వడకట్టుకున్న సేమియా మీద చల్లని వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే సేమియా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని నాకు ఫోర్ ఎగ్స్ పట్టాయండి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన వెంటనే కలుపుకోకుండా ఒక నిమిషం ఉంచిన తర్వాత కలుపుకుంటే మనకి చిన్న చిన్న ముక్కల్లో వస్తాయి అన్నమాట. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ముక్కలు ఉండేటట్టు కట్ చేసుకోవాలండి గెరెటతో. అందులో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి దీనికి, ఎందుకంటే సేమియా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా రావాలంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది. నేనైతే త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. చిన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో మిస్ అయిందండి. అందులోనే కొద్దిగా పసుపు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఎగ్ సేమియాకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్బీగా ఉండాలండి. టేస్ట్ కూడా దానివల్లే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగాయలేదో టెస్ట్ చేసుకొని, క్యారెట్ ముక్కలు అవన్నీ కూడా వేగాయలేదో టెస్ట్ చేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్ ముక్కలు అనేవి ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
అంతా మిక్స్ అయిన తర్వాత మనం వడకట్టుకున్న సేమియా అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. చూ చూసారా, చల్లని వాటర్ వేయటం వల్ల ఏంటంటే సేమియా అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీని అంతటిని కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిగ్గా సరిపోయలేదో చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలన్నమాట. లైట్గా గరం మసాలా పౌడర్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఇందులో హాఫ్ లెమన్ వేసుకోవచ్చండి. నాకు లెమన్ నచ్చదు, అందుకు వేసుకోలేదు. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీ అయిన egg semya recipe రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.